ధరణిలోని సమస్యలతో రైతులు, ప్రజలు ఎంతో ఇబ్బందులకు గురయ్యారని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. దాన్ని పరిష్కరించేందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్ఓఆర్ చట్టాల రూపకల్పన చేశారని మంత్రి తెలిపారు. మల్కాజ్గిరి జిల్లా శామీర్పేటలోని నల్సార్ యూనివర్సిటీలో నిర్వహించిన ముప్పై మూడు జిల్లాల తహసీల్దార్లతో ముఖాముఖి కార్యక్రమంలో మంత్రి అతిథిగా హాజరయ్యారు. ప్రభుత్వం పక్షాన అన్ని వేళల్లో ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు పనిచేస్తూ ప్రజలకు ఉత్తమ సేవలందిస్తూ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ శాఖల్లో అన్ని శాఖల కంటే రెవెన్యూ శాఖ ప్రత్యేకమైందని వెల్లడించారు.
రాష్ట్రంలోని భూమున్న ప్రతి ఒక్క ఆసామి కూడా ఈ ధరణి అనే ఈ పోర్టల్తో వారు అనుభవించిన కష్టాలు, బాధలు వారికి విముక్తి కలుగుద్దని పూర్తిగా విశ్వసించే ఈ ఇందిరమ్మ రాజ్యాన్ని కేవలం ధరణితోనే ఈ ప్రభుత్వం వచ్చింది అని తప్పకుండా చెప్పక తప్పదు. ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా, సామాన్య ప్రజలకి కూడా మంచి సర్వీసు ఇవ్వగలిగే విధంగా, ఈ ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు రాకుండా ఉండే విధంగా మనం టైంలో చేసిన మంచిని తప్పకుండా మంచి చేస్తే అది గుర్తు పెట్టుకుంటారు సామాన్య ప్రజలు.